హాయ్ అండి. ఈరోజైతే చాలా బాగా మంచి పండ్లు తెచ్చున్నానండి మార్కెట్కి పోయి. మరి పండ్లు అయితే ఈ పండ్లు ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరు. నిజంగా ఈ పండ్లు ప్రతి వాళ్ళు ఈ సీజన్లోనే ఖచ్చితంగా తింటారు. మరి పండ్లు ఈ పండ్లు అని చెప్తున్నా కదా, మరి మీరు ఏ పండ్లు గుర్తుపట్టినారా? అయితే ఒక్కసారి ఇంకా నేను ఇది టవల్ వేసిన దీనిపైన ఇప్పుడు తెరుస్తా, అప్పుడైతే మీకు తెలుస్తుంది ఏం పండ్లు అయ్యేది. ఈ సీజన్లో అయితే ప్రతి వాళ్ళు ఇష్టపడే పండ్లు ఇవే. మా ఇంట్లో అయితే ప్రతిరోజు సీజన్ అయిపోయేంత వరకు తింటూనే ఉంటాము. నేను ఎక్కువ తింటాను అందరికన్నా ఇంకా చెప్పాలంటే. తీస్తున్నా. అద్దో చూసారా ఎంత బాగున్నాయి పండ్లు.
మా అమ్మకి పండ్లు అంటే చాలా చాలా ఇష్టం కదమ్మా.
అంటే చాలా ఇష్టం అండి నాకు. నేను ఎక్కువగా మామిడి పండు వచ్చిందనుకో కంపల్సరీగా అన్నమే తినాలండి.
ఈ సీజన్ వస్తే మా అమ్మ మ్యాక్సిమం అన్నం కొంచెం తగ్గించి ఇవే ఎక్కువ తింటుంది.
తగ్గించి మొత్తం ఇవే తినేస్తుంటాను నేను. మా ఇంట్లో మా అమ్మ తెచ్చిస్తుంది, మా అక్కలు తెచ్చిస్తారు నా కోసం పండ్లు. ఇవన్నీ నాకు ఇష్టం ఇష్టం కదా ఈ పండ్లు అంటే. ఇంకా నేను కొనుక్కునేది కాక మా ఫ్యామిలీలో నేను చాలా ఇష్టంగా తింటానని అందరు తెచ్చిస్తారు. మా పిల్లలు తెచ్చిస్తారు, అలాగే మా అక్కోళ్ళు, మా అమ్మ కూడా ఈరోజు అయితే మా అక్క పంపించింది ఈ పండ్లని, మా పెద్దక్క. నేను కింది పండ్లు కొనుక్కొని వచ్చినాను ఒక 2 డజన్లు. ఇవైతే ఒక 6 పండ్లు ఉన్నాయి, పై పండ్లు ఎంత బాగున్నాయి చూసారా. చాలా పండ్లు అంటే శుభ్రంగా కడుక్కోవాలండి మనం. ఎప్పుడైనా మనం నీట్గా కడుక్కోకుండా ఏ పండు కానీ తినకూడదు. మనము ఎప్పటికైనా కానీ మనం శుభ్రం కడుక్కునే తర్వాత మనకి టవల్తో కూడా నీట్గా తుడుచుకోవాలి. మనకి ఈ పండు వచ్చేసి చూసారా ఎంత బాగుందో. నేనైతే ఈ పండు తింటున్నాను. నోటుండే రసం వచ్చేసింది. పండ్లు అంటే అమృతం అంటే మనం ఎప్పుడు చూడము, కానీ ఇది తింటే మాత్రం నిజంగా అమృతం ఉన్నట్టే ఉంటాయి. మనమైతే అమృతం ఎప్పుడు తాగం కదా, కానీ మామిడి పండులోనే అమృతం ఉంటుంది ఖచ్చితంగా.
అమృతం.
కట్ చేయండి కోతి లోపలికి.
.
మరి పండ్లన్నీ కూడా కడిగేసి పెడతానండి. నేను పండ్లు అయితే కడిగేటప్పుడు ఆగలేక ఒక పండు తినేసినాను. మనం ఎప్పుడైనా సరే ఏ పండు అయినా నీట్గా కడుక్కొని శుభ్రంగా తినాలి. ఎందుకంటే ఇప్పుడు మందు లేకుండా ఏ పండు పండియరు కదా సరిగ్గా. మనకి జామ పండుకి ఒక్కటే మందులు వేయరు, ఇంకా ప్రతి పండు మందు లేకుండా పండదు. కంపల్సరిగా మందులు వేస్తారు. కానీ మనం కొంచెం బాగా నీట్గా కడుక్కొని తినాలి, అంతే, ఏం లేదు. మరి ఈ పండ్లు అయితే బేనిషా పండ్లు అండి ఇవి. మాకు ఇక్కడైతే మా ఊరికెళ్ళైతే మామిడి పండ్లు ఎక్కువగా పండుతాయి.
మేము
మాకు చాలా ఎక్కువగా పండ్లు, ఈ పండ్లనే ఎక్కువగా మాకు వచ్చేది. ఇవైతే కొంచెం చిన్న సైజు పండ్లు. ఇట్లా మనం నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి పండ్లని. మనకి దీనిలో జీడి కూడా ఉంటుంది. మనం పండ్లు తినేటప్పుడు మటుకు కంపల్సరిగా ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా జీడి ఉంటే కూడా తీసేసుకొని నీట్గా కడుక్కోవాలి. మనం షాక్తో ఇట్లా పిల్లలకి కోసిస్తప్పుడు కూడా బాగా శుభ్రంగా తుడుచుకొని కోసియాలండి. పిల్లలకి తెలియదు కదా, జీడి మళ్ళీ నోటికి తగిలితే పిల్లలకి పుండ్లు అవుతాయి. నేనైతే మా పిల్లలకి అందరికీ బాగా మెత్త మెత్త పండ్లన్నీ కోసిస్తూ ఉంటాను.
మా అమ్మ ఇవి ఎండలో తెచ్చినప్పుడు కూడా కొంచెం సేపు నీళ్ళల్లో పెట్టిస్తారు, ఎండ సర్వ కొడుతుంది. అలానే తింటే
మనం ఎండకి తెచ్చినప్పుడు కొద్దిసేపు ఒక అర్ధ గంట సేపు మనం నీళ్ళలో వేసి పెట్టాలి ఏదైనా సరే.
నీళ్ళలో వేసి తింటే ఎండ సర్వ కొట్టదు.
మనకి ఎండకు ఉంటాయి కదా ఈ పండ్లు, అందుకని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక బకెట్లో నీళ్ళు పోసి ఒక అర్ధ గంట సేపు నీళ్ళలో పెట్టి తర్వాత కడుక్కొని తినచ్చు. కాలుతున్న పండ్లను మటుకు ఎవరు తొందరగా తినద్దండి. వేడి వేడి బండి మీద ఇంకా పండ్లు అయితే అన్నీ కడిగేసినానండి శుభ్రంగా.
మీలో ఎవరికి పండ్లు అంటే ఎక్కువ ఇష్టమో వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I love mango అని చేయండి.
ఈ మామిడి పండ్లు ఇంట్లో ఉన్నాయనుకో, ఇంకా ఎంతో సంతోషం ఉంటుంది నాకైతే. సార్కో పండు తినేస్తూనే ఉంటాను నేను అంతే. ఒకవేళ పండ్లు ఉన్నాగానే తెచ్చుకుంటా, ఇంకా పండ్లు ఉన్నాగానే పోయి మార్కెట్ పోయి తెచ్చుకుంటా అంతే. ఇంకా మా చిన్న పాపకి ఎక్కువగా క్యాడ్బరీ చాక్లెట్ అంటే ఇష్టము. అవి ఎప్పుడు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటుంది. ఆమెకు ఆ చాక్లెట్లు ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది అయిపోయేంత వరకు. నేను కూడా అంతే, మామిడి పండ్లు ఉంటే అట్లానే సేమ్ సంతోషం. ఈరోజు అయితే చికెన్ కర్రీ చేసినానండి. చికెను, అలాగే చపాతి, అలాగే అన్నము. పొద్దునైతే పప్పుచారు కూడా చేసినానండి. మా పిల్లలైతే, మా జైకో చాలా చాలా అల్లరి చేస్తున్నాడు. చాలా ముద్దుగుంటాడు అసలు. ఎంత ముద్దుగుంటాడంటే అంత ముద్దుగుంటాడు. అంత ముద్దు బంగారు అయిపోతున్నాడు రంగరంగా. బాగా నడుస్తాడు. ఈ మధ్య నడుస్తున్నాడు లేదంటే దోగాడుతుండే. అన్నం తింటప్పుడైతే అంత ఇంత కాదు, అన్నీ పడేస్తుంటాడు దబ్బా దబ్బా దబ్బా. చికెన్ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా చేసినానండి ఈరోజైతే. నేను కొబ్బరి పాలు వేసి చేసినాను. అంటే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా మనకి, ఆ కొబ్బరి వేసినాను. అలాగే రొట్టె కూడా చేసినాను నేను. నేను మొన్న మటన్ చేశానండి, కానీ చూపించలేదు. మళ్ళీ నేను అట్లా మళ్ళీ మటన్తో బిర్యానీ చేయాలనుకున్నానండి. మటన్ బిర్యానీ ఈసారి మటన్ బిర్యానీ పెట్టాలనుకుంటున్నాను. మా పిల్లలు ఆడుకుంటే చాలా చాలా ముద్దుగా అనిపిస్తుంది నాకైతే. చిన్నపిల్లలు ఉంటే ఎక్కువగా ఇష్టంగా అనిపిస్తుంది. ఎప్పుడు మా పిల్లలు అవి ఎక్కువ పిల్లలు చూసేటి బొమ్మలు పెట్టుకొని చూస్తుంటారు.
మా పెద్ద బాబు కూడా చిన్న బాబు కింద ఆడుకుంటుంటే మా ఇవాన్ అయితే పైన తింటున్నాడు మంచం పైన. ఆయనకు ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండకూడదు. తినే ఒక్క ముద్ద అన్నమైనా చాలాసేపు తింటాడు దాన్ని. ఇంకా అన్నం తినడానికైతే చాలా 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 కష్టం మా పిల్లలకి. కానీ కానీ కడుపు నిండా బాగా అట్లనే సతాయిస్తున్న అట్లే తినిపిస్తుంటాము. మరి మీ ఇంట్లో కూడా పిల్లలు ఇట్లనే అల్లరి చేస్తారా? ఒకసారి కామెంట్ చేయండి. పిల్లలు ఉంటేనే ఇంట్లో చాలా సందడిగా ఉంటుంది. నాకు పిల్లలు అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఎక్కువగా పిల్లలందరూ నా దగ్గరే ఉంటారు. నేను ఎక్కువగా ఇష్టంగా పిల్లల్ని చాలా ఇష్టంగా చూసుకుంటుంటాను. పిల్లల్ని అంటే నాకు పిల్లలంటే చాలా ఇష్టం అండి. మరి పిల్లలంటే చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. పిల్లలంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అలా నవ్వు చూస్తూనే మర్చిపోతాం అన్నీ. చూసినారు ఎంత బాగా నవ్వుతున్నాడు మా జేకనోరు. అలాగే మా వీడియో కన్నా నచ్చినట్లయితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే నేను మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటానండి. నేను ఒకసారి మామిడి పండ్ల మార్కెట్కి వెళ్ళి ఒకసారి చూపించాలనుకున్నాను. నేనైతే ఈసారి మామిడి పండ్ల మార్కెట్లో మాకైతే దగ్గరేనండి. మరి మేము పాత బస్ స్టాండ్ పోవాలి, ఓల్డ్ బస్ స్టాండ్ అక్కడికు. ఇక్కడ కొత్త బస్ స్టాండ్లో అయితే మాకు మార్కెట్ లేదు. ఇక్కడ అయితే మా కూరగాయల మార్కెట్ దగ్గర. ఓల్డ్ బస్ స్టాండ్ కొంచెం దూరము, ఆటో పోవాల్సిందే. ఓల్డ్ బస్ స్టాండ్ పోయి ఖచ్చితంగా నేను ఒకసారి పండ్ల మార్కెట్ చూపిస్తానండి. కానీ అది పొద్దున్నే పోవాలి, 6 కల్లా ఉండాలి ఆడ. 6 నుంచి 9, 10 వరకు అక్కడ పండ్లు బాగా రైతులు అమ్ముతూ ఉంటారు బాక్సులతోనే. మంచి మంచి పండ్లు వస్తాయి. నేను ఒకసారి మీకు ఖచ్చితంగా పండ్ల మార్కెట్ అయితే చూపిస్తానండి ఈసారి. మరి మామిడి పండ్ల సీజన్ కదా ఇప్పుడు. నేను ఈ వీడియోలో అయితే పండ్లు కూడా పెట్టినానండి, మామిడి పండ్లు. మామిడి పండ్లు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము, అందుకని నేను మామిడి పండ్లు కూడా పెట్టినాను చూడండి. మరి ఈ సీజన్లో మామిడి పండ్లు అంటే ఇష్టపడని వాళ్ళు అంటే ఎవరు లేరు. ప్రతి వాళ్ళు మామిడి పండ్లు బాగా తింటారు. మేమైతే కాయలు ఉప్పు కారం వేసుకుని కూడా తినేస్తుంటాము, అంత ఇష్టము. ఇంకా పండ్లు కాకముందే కూడా తినేస్తాము, అంత ఇష్టం మాకు పండ్లు అంటే. అలాగే మేము వీడియో అయితే ఇది మామిడి పండ్లకి ఫస్ట్ మామిడి పండ్లే పెట్టినానండి నేను. మామిడి పండ్లు అయితే మేము మార్కెట్కి పోయి తీసుకొని వచ్చినాను కొన్ని. అంటే నేను ఇక్కడ తీసుకొచ్చినాను, మామూలుగా ఇక్కడ రోడ్డు పైన తీసుకొచ్చినాను. మార్కెట్లో ఈడనే కూరగాయల మార్కెట్లో ఈడ పెట్టినారు, ఆడ తెచ్చిన పండ్లు తీసుకొచ్చినాను. నేనైతే ఇంట్లోనే ఇప్పుడు వంకాయ కర్రీ చేస్తున్నానండి. వేడి తట్టుకోలేకపోతున్నా, స్టవ్ పైన నిలబడాలంటేనే చెమటలు కారిపోతున్నాయి వేడికి. ఎండల కాలం అంటే బాబా వంటలు చేయాలంటేనే బాగా ఆలోచించాలి, అయినా వంట చేసుకోవాల్సిందే కదా. వంటలు అయితే చేస్తున్నామండి మేమైతే. నేనైతే ఇంకా కర్రీ చేస్తున్నానండి, వంకాయ కర్రీ. నిజంగానే నేను ఈ వీడియో అయితే పెట్టలేదు కానీ ఇప్పటికైతే వంట చేసేస్తున్నానండి. ఎక్కువ వేడి ఎక్కువ ఉంది కదా ఇప్పుడు, ఎండల కాలం కదా మనకి. ఎండల కాలంలోనైతే మనం ఈ ఎండ పొద్దునైతే వంట చేయకూడదండి, నిజంగా చల్లబడినాక చేసుకోవాలి. పొద్దునైతే నేను చల్లగా ఉన్నప్పుడే టిఫిన్ చేసేస్తాను. అలాగే వంట కూడా ఈసారి తొందర చేసేస్తున్నాను. ఈ సమ్మర్లోనైతే ఎక్కువగా మజ్జిగ తీసుకోండి. చిన్నపిల్లలకి ఇప్పుడు సారు సారుకి నీళ్ళు తాపాలి మనము, పిల్లలు అడగలేరు కదా చిన్నపిల్లలు. మనకి పిల్లలు బాగా నీళ్ళు తాగాలన్నా మజ్జిగ తాపండి ఎక్కువగా. అట్లాగే కుండలోనే మజ్జిగనే తాగండి ఎక్కువ, ఫ్రిడ్జ్లేటి కన్నా మన కుండలోనివే చాలా చాలా ఆరోగ్యము. నీళ్ళు కానీ మజ్జిగ కానీ పెరుగు కానీ కుండలలోనే చేసుకోండి, మట్టి కుండలో. నేనైతే ఖచ్చితంగా మజ్జిగ అయితే కంపల్సరీగా చేస్తానండి, మధ్యాహ్నం పూట రాత్రిపూట. ఇప్పుడైతే 2 పూటలు మజ్జిగ పెడుతున్నా పిల్లలకి. అప్పుడైతే మేము మధ్యాహ్నం ఒకటి తినేవాళ్ళము. ఈ పెరుగు కన్నా మజ్జిగ తాగండి ఎక్కువగా, పిల్లలకి కూడా మజ్జిగ ఇవ్వండి. ఎక్కువగా మజ్జిగ తాగితే పిల్లలు చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కువగా పిల్లలకి మజ్జిగ ఇవ్వండి. మా ఇంట్లోనైతే ఒక పెద్ద గిన్నె నిండా చేసేస్తానండి. కుండ అయితే నాకు మజ్జిగ చేయడానికి అయితే ఇంకా లేదు, నేను తెచ్చుకోవాలనుకున్న కొత్త కుండని.
గిన్నెలోనైతే చేసినా అండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, కుండలో మనకి చల్లగా ఉంటాయి కుండలో నీళ్ళు. ఆ నీళ్ళు మజ్జిగలో పోసేస్తానండి, చల్లగా ఉంటుంది కదా మజ్జిగ కూడా మనకి. చల్లనీళ్ళ కుండ అయితే ఉంది, దాంట్లోనే బాగా తడిబట్ట కట్టి పెట్టినా నేను. ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే తాగమండి ఎక్కువగా మేము. ఎప్పుడైనా కానీ కుండల నీళ్ళే తాగుతాను నేను. మా ఇంట్లో ప్రతి వాళ్ళు కుండ నీళ్ళే తాగుతాం కాబట్టి ఇంకా మనకు మజ్జిగ చేసినప్పుడు చల్ల నీళ్ళు పోసినామంటే ఆటోమేటిక్గా మనకి మజ్జిగ కూడా చల్లబడిపోతుంది. అలాగే తాగుతుంటామండి మేము. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. మరి చాలా బాగా చూస్తున్నారు మా వీడియోస్, అలాగే చూడండి, అలాగే మమ్మల్ని బాగా ఆదరించండి. మేము ప్రతి వీడియో మంచి మంచి వంటలతో పెడతానండి. మరి కొత్త కొత్త వంటలు కూడా చూస్తున్నాను నేను, నేర్చుకొని పెట్టాలని. మరి కొత్త కొత్త వంటలు కూడా మీకు కంపల్సరీగా పెడతానండి. చిన్న చిన్న వంటలు అయితే నేర్చుకున్నానండి నేనైతే. మామూలుగా నాకు క్యారెట్ హల్వా అవన్నీ రావు, నేర్చుకున్నానండి. మరి చేస్తానండి. Thank you.